నమస్తే, welcome to Volga news. నేను అనుష. తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షంలో ఉన్న పార్టీల పరిస్థితి ఇప్పుడు ఇంచుమించు ఒకేలా ఉంది. మనం చూసుకుంటే గతంలో ఈ రెండు పార్టీలు, తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ పార్టీ ఒక వెలుగు వెలిగిన పార్టీలు. వీరికి తిరుగులేదు అనుకునే పరిస్థితి అయితే అప్పట్లో ఉండేది. అయితే ఇప్పుడు చూసుకుంటే రెండు చతికిల పడ్డ ఎలక్షన్స్ లో రెండింటికి ఇంచుమించు ప్రతిపక్ష హోదా అయితే లేదు. ఆంధ్రప్రదేశ్లో అయితే కేవలం 11 స్థానాల్లో గెలుపొందడం వల్ల ప్రతిపక్ష హోదా లేకపోవడం కారణమైతే, ఇక్కడ తెలంగాణలో ప్రతిపక్ష హోదా సాధించినప్పటికీ కూడా ఆపరేషన్ ఆకర్ష్లో భాగంగా కాంగ్రెస్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలని కొనేస్తోంది, తమ పార్టీలోకి తీసేసుకుంటోంది. ఈ జాయినింగ్స్ అనేది కంటిన్యూ అవుతోంది కాబట్టి ఇంచుమించుగా బీఆర్ఎస్ కి ప్రతిపక్ష హోదా లేనట్టే. ఈ నేపథ్యంలో అనేక వార్తలు తెరపైకి వస్తున్నాయి. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో లోక్సభ ఎంపీలు అయితే ఎవరూ లేరు, కానీ రాజ్యసభ సభ్యులు నలుగురు ఉన్నారు. అలాగే వైఎస్ఆర్సీపీలో చూసుకుంటే నలుగురు లోక్సభ ఎంపీలు ఉన్నారు, అలాగే రాజ్యసభ సభ్యులు 11 మంది ఉన్నారు. వీరందరిలో ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో మొదట మనం చూసుకుంటే నలుగురు లోక్సభ ఎంపీల్లో కనీసం ముగ్గురు బీజేపీలో చేరబోతున్నట్టు వార్తలు వస్తున్నాయి. అలాగే బీఆర్ఎస్ లో ఉన్న రాజ్యసభ సభ్యులు నలుగురు, అలాగే వైఎస్ఆర్సీపీలో ఉన్న 11 మంది రాజ్యసభ సభ్యుల్ని కూడా బీజేపీలో విలీనం చేయబోతున్నారు, ఈ దిశగా మంతనాలు జరుపుతున్నారు అని అనేక వార్తలు వస్తున్నాయి. అయితే దీని మీద ఇప్పటి వరకు అయితే పూర్తి క్లారిటీ లేదు, కానీ ఈ వార్తల్లో ఎంత నిజముందో అనేది తెలియని పరిస్థితి. మరి చూడాలి ఫ్యూచర్లో ఏం జరగబోతోందో. ఇటు వైఎస్ఆర్సీపీ కానీ బీఆర్ఎస్ కానీ అలాంటి నిర్ణయం తీసుకోవడానికి కారణం ఏంటి, విలీనం దిశగా ఎందుకు అడుగులేస్తున్నారు, దీనికి ఏమైనా ప్రత్యేకమైన కారణాలు ఉన్నాయా, వెలుగులోకి రానివి లేదంటే తెరపై కనిపించిన కారణాలు ఏమైనా ఉన్నాయా తెలియాలంటే మనం కొంతకాలం అయితే వేచి చూడాల్సిందే. Keep watching Volga news.